అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవి కాంబోలో ఓ సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ బుల్లిరాజు కీలక పాత్ర చేస్తున్నారు. అందుకు సంబంధించిన ఫోటో తాజాగా లీక్ అయింది. దీంతో మెగాస్టార్ బుల్లిరాజు కాంబినేషన్ లో క్రేజీ కామెడీ సీన్స్ పడినట్లు తెలుస్తోంది. మరోవైపు టాలీవుడ్ లో వరుస హిట్లతో దూసుకెళ్తున్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి.
దీంతో మెగాస్టార్ బుల్లిరాజు కాంబినేషన్ లో క్రేజీ కామెడీ సీన్స్ పడినట్లు తెలుస్తోంది. మరోవైపు టాలీవుడ్ లో వరుస హిట్లతో దూసుకెళ్తున్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. ఈ ఏడాది సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. ఈ ఏడాది సంక్రాంతి పండుగ కానుకగా రిలీజ్ అయిన ఈ మూవీ 300 నుండి 350 రూపాయల కోట్లు రాబట్టి విక్టరీ వెంకటేష్ కెరీర్ లోనే అత్యధిక వసూలు రాబట్టిన చిత్రంగా నిలిచింది. ఈ మూవీలో బుల్లిరాజు క్యారెక్టర్ బాగా పేలింది. తన మాట, యాస, నటనతో థియేటర్లలో నవ్వులు పూయించాడు బుల్లిరాజు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవితో కలిసి చైల్డ్ ఆర్టిస్ట్ బుల్లిరాజు నా పిక్ సామాజిక మాధ్యమాల్లో లీక్ అయింది. ఈ ఫోటోలో మెగాస్టార్ బుల్లిరాజు నవ్వుతూ కనిపించారు. దీంతో వీరిద్దరి కాంబినేషన్ లో అనిల్ రావిపూడి గట్టిగానే ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. ఈ మూవీ వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల కానుంది. ఇక ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ దశలో ఉంది. అయితే తాజాగా ఈ మూవీ ఓటీటీ డీల్ క్లోజ్ అయిపోయినట్లు సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ప్రముఖ ఓటీటీ సంస్థ ఈ మూవీ ఓటీటీ కోసం బిగ్ డీల్ కుదుర్చుకున్నట్లు సమాచారం. 55 కోట్ల రూపాయల నుంచి 60 కోట్ల రూపాయల మధ్య డీల్ కుదిరిందని తెలుస్తోంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఈ మూవీ మెగా 157 వర్కింగ్ టైటిల్ తో తెరకెక్కుతుంది. ఈ సినిమాలో మెగాస్టార్ సరసన లేడీ సూపర్ స్టార్ నయనతార నటించనున్నట్లు అఫీషియల్ గా కన్ఫర్మ్ అయింది. చిరు నయనతార కాంబోలో ఇది హ్యాట్రిక్ మూవీ. గతంలో వీళ్ళిద్దరూ సైరా, గాడ్ ఫాదర్ సినిమాలో నటించారు. ఈ మూవీకి భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. సాహు గారపాటి, సుస్మిత కొణిదెల సంయుక్తంగా నిర్మిస్తున్నారు. మరోవైపు చిరు ఈ మూవీ తర్వాత దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెలతో ఓ సినిమా చేయనున్నారు.